ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం నుండి ఆఖరి వచనం వరకున్న భాగాన్ని ధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం. ఇశ్రాయేలీయులు గిల్గాలులో దిగి ఆ నెల పద్నాలుగవ తేదీని సాయంకాలమున యెరికో మైదానములో పస్కా పండుగను ఆచరించిరి. పిల్లరా, యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం. గిల్గాలు యొద్ద సున్నతి పొందుట, పస్కాను ఆచరించుట. గిల్గాలు యొద్ద సున్నతి పొందుట, పస్కాను ఆచరించుట. ఈ ఐదవ అధ్యాయం మూడు భాగాలుగా విభజన చేశాం. ఒకటి, సున్నతి పునరుద్ధరించబడుట, మొదటి తొమ్మిది వచనాలు. రెండవది, మన్నా ఆగిపోవుట, పది పన్నెండు వచనాలు. మూడవది, యెహోవా సేనాధిపతి ప్రత్యక్షమగుట, పదమూడు పద్నాలుగు పదహైదు వచనాలు. మొదటి తొమ్మిది వచనాలు గత పాఠములో మనం ధ్యానం చేశాం. పది నుండి మనం ఆలోచన చేస్తూ ఉండగా పది నుండి పన్నెండు వచనాల్లో రెండు సంగతులు ఉన్నాయి. కానీ ఒక పేరు పెట్టుకున్నాం, మన్నా ఆగిపోవుట. పిల్లల, మరలా ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే పది నుండి పదకొండు వచనాలు పస్కాను ఆచరించుట, పస్కాను ఆచరించుట. పన్నెండవ వచనములో మన్నా ఆగిపోవుట, మన్నా ఆగిపోవుట, పస్కా ఆచారం. కదా ఇక్కడ పస్కా పండుగ ఆచరించిరి అనే మాటను గమనిస్తున్నాం. అంటే పస్కా పండుగ అనేది ఇశ్రాయేలీయులకు దేవుడు అనుగ్రహించిన విమోచన కార్యమును జ్ఞాపకము చేసేటువంటి పండుగ. ఇశ్రాయేలీయుల విమోచన కార్యం. కదా వారు ఐగుప్తులో ఉండగా దేవుడు వారిని ఎలా విడిపించాడు అనే సంగతిని మనం చూడగలం. అంటే గొర్రె పిల్ల రక్తము ద్వారా వారు విమోచింపబడిన సంగతిని వారు యొర్దాను దాటిన తరువాత మరలా వారు ఆచరించారు. ఈ నలభై ఏండ్ల కాలం ఉన్నదే ఐగుప్తులో నుండి వారు బయటికి వచ్చి అరణ్యములో సంచరించారు. ఈ నలభై సంవత్సరముల కాలములో వారు పస్కాను ఆచరించలేదు. ప్రియులారా, నీవు నేను మన జీవితంలో ఎప్పుడైతే మన విశ్వాసము పునరుద్ధరించబడుతుందో, క్రీస్తు రక్తము వైపు మనము మల్లుట అనే ఆత్మీయమైన పాఠాన్ని ఇక్కడ నేర్చుకుంటూ ఉన్నాం. వాగ్దాన భూమిలో వారు చేసినటువంటి మొట్టమొదటి పస్కా ఆచారం. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం రెండు మూడు వచనాలలో ఈ పస్కా ఎలా ప్రారంభమైనదో దేవుడు వివరించాడు. పన్నెండవ అధ్యాయం నిర్గమకాండం ఆరో వచనములో పద్నాలుగవ రోజు సాయంకాలమందు ఈ పస్కాను వారు ఆచరించినట్లుగా మనం చూ యూదులు వారు సున్నతి పొందకపోవడానికి కారణమేమి? సున్నతి పొందకపోతే వారు పస్కాను సరిగా ఆచరించలేరు. నిర్గమకాండం పన్నెండు నలభై ఎనిమిదిలో సున్నతి పొందని వ్యక్తి ఈ పస్కాను భుజింపకూడదు అని వ్రాయబడి ఉన్నది. యూదులు ఆయన దేవుని నిబంధన ద్వారా వారు పునరుద్ధరించబడాలి అంటే కదా వారు ఏం చేయాలి? సున్నతి పొందాలి, ఆ తరువాత పస్కాను వారు ఆచరించాలి. నిర్గమకాండం పన్నెండు ఏడులో ఆ పస్కా గొర్రెపిల్ల రక్తమును వారు ఒలికించి ద్వారబంధములకు దానిని పూయాలి. మాత్రమే కాదు, దాన్ని ఆ ప్రక్కనే పదకొండవ వచనం చూడండి. పస్కా పోయిన మరునాడు వారు దేశపు పంటను తినిరి, ఆ దినమందే వారు పొంగకయు వేచబడి ఉన్న భక్ష్యములను తినిరి. పొంగని రొట్టెలు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో పస్కా పండుగను గురించి చెప్పబడి ఉంది. ఎనిమిది తొమ్మిది వచనాల్లో పులియని రొట్టెల పండుగ, పొంగని రొట్టెల పండుగను గురించి చెప్పబడి ఉన్నది. పిల్లరా, ఈ పదకొండు పన్నెండు వచనాల్లో, పది పదకొండు వచనాల్లో పస్కా ఎక్కడ ఆచరించబడినది? గిల్గాలులో. పస్కా ఎప్పుడు ఆచరించబడినది? ఆ ఆ నెల పద్నాలుగవ తేదీ సాయంకాలమున అనే ఆ గంభీరమైన మాట. ప్రియులారా, ఇది యేసుక్రీస్తు ప్రభువారి మరణమును చూపిస్తూ ఉన్నది. ఈనాడు కూడా క్రొత్త నిబంధనలో దీని గురించి అపోస్తలుడైన పౌలు కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలలో చూడండి ఏమని రాయబడి ఉంది. ఆరు ఏడు వచనాలు. ఆ మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియజేయును అని మీరు ఎరుగరా? ఏడు ఎనిమిది వచనాలు.
మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేగాక క్రీస్తును మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును అయిన పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యము అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. ఇది భాగంలో మనం గమనిస్తూ ఉండగా పస్కాను వారు ఎలా ఆచరించాలట? పులియని రొట్టెలతో, అంటే పులిపిండి, పులిపిండి అది దేన్ని చూపిస్తూ ఉన్నది? పులిపిండి ప్రియులరా పాపమునకు చిహ్నంగా ఉన్నది. పాపము ఈ రొట్టెలో, ఈ పులిసిన పిండిలో ఏమవుతుంది? అది అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. ఆ రొట్టెనంతటిని పులియజేస్తూ ఉన్నది. కనుక పులిపిండి లేని వారముగా, పాపము లేని వారముగా. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియజేయును. ఇది పులిపిండి, పాపం, దుర్మార్గత, దుష్టత్వం, దేవునికి అపవిత్రమైనటువంటిది ఏదైనా దాన్ని తీసివేసి మనం ఏం చేయాలి? ఈ ఆచారమును మనము ఆచరించాలి అని చెప్పబడి ఉన్నది. చూడండి, ఇక్కడ పదకొండవ వచనం, యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో పస్కా పండుగ తరువాత వారేం చేయాలి? పొంగని రొట్టెల పండుగ. పొంగని రొట్టెల పండుగ అంటే రొట్టె పొంగకూడదు, రొట్టె పొంగకూడదు అంటే అది అంత రుచికరంగా ఉండకూడదు అని. ఎందుకంటే ఐగుప్తులో వారి బానిసత్వం, వారి శ్రమలు, వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. మరునాడు అన్నాడు. మరునాడు పద్నాలుగవ తేదీ సాయంకాలం ఆ నెల, అంటే గొర్రె పిల్ల ఒక నిర్ణీత సమయములో బలి ఇవ్వడము ద్వారా యేసుక్రీస్తు యొక్క పస్కా, ఆయన శిలువ మరణం, ఆయన ధర్మశాస్త్రమును ఆయన నెరవేర్చుట కదా. ఈ నీసాను అబీబు రెండు కలిసి ఉంటాయి. నెల పద్నాలుగవ రోజు సాయంత్రం మూడు గంటలకు కదా ఆ పస్కా గొర్రె పిల్ల వధించబడాలి. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. పద్నాలుగవ రోజు తొమ్మిది గంటలకు, అంటే ఉదయము ఆరు నుండి సాయంకాలం మూడు వరకు ఈ మధ్యకాలములో తొమ్మిది గంటలకు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన శిలువ మరణమును పొందాడు. ఆయన శిలువలో వేలాడాడు. ఆ మధ్యాహ్నం ఆ చీకటి వేళ పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఆయన చీకటిలో వేలాడాడు. ఆయన మరణం, ఆయన మరణం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయములో, మార్కు సువార్త పదహైదవ అధ్యాయములో మనము గమనిస్తున్నాం. పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం చూడండి. మార్కు సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కలిసి ఉంటాయి. సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకో, ఆయనను అపహాస్యము చేసిరి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ మరణం. ముప్పై మూడవ వచనంలో మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు చీకటి కమ్మెను కదా. ఆ సమయములో, ఆ సాయంకాలపు వేళ ఆయన మరణం. యేసుక్రీస్తు ప్రభువారు పస్కా గొర్రె పిల్లగా ఆయన లోక పాపములను తన మీద మోసుకున్నవాడు. యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో గమనిస్తున్నాం. మరునాడు యోహాను యేసు తన వద్దకు ఆయన రావడము చూచి, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. ప్రియులారా, ఈనాడు మనము పశ్చాత్తాపపడి యేసుక్రీస్తును అంగీకరించినప్పుడు మనము క్రొత్త సృష్టిగా మనము చేయబడతాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడు నుండి ఏడు వచనాల్లో నికోదేముతో యేసు ప్రభు మాట్లాడుతూ, ఒకడు క్రొత్తగా జన్మించితేనే తప్ప దేవుని రాజ్యమును చూడనేరడు అన్నాడు. పౌలు కొరింథీ రెండవ పత్రిక ఐదు పదిహేడులో, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ప్రియులారా, పాత స్వభావం, పాత దురాశలు వాటిని విడిచిపెట్టాలి అని మనకు బోధించబడుతూ ఉన్నది. పన్నెండవ వచనం, పన్నెండవ వచనములో మన్నా ఆగిపోవుట, మన్నా ఆగిపోవుట కదా. ఆ దినమందే వారు ఆ భూమి యొక్క పంటను వారు తిన్నారు. మరుసటి రోజు మన్నా ఆగిపోయినది. ప్రియులారా, ఇశ్రాయేలీయుల సోమరితనం పొందాలని కోరిక లేనివారుగా వారు ఉండాలి అని మనము గమనిస్తున్నాం ప్రియులారా. ప్రియులారా, ఈ భాగంలో మనం గమనిస్తుండగా మన్నా ఆగిపోవుటలో దేవుని ఉద్దేశం ఏమిటి? ఇశ్రాయేలీయులు ఇక మరలా మన్నా పైన ఆధారపడి వారు సోమరితనంతో జీవించాలి అని కాదు. వారొక క్రొత్త అనుభవం కదా వారు వారికి దేవుడు వాగ్దానం చేశాడు. పన్నెండవ వచనములో వారు ఆ సంవత్సరపు పంటను తినిరి అని చూస్తున్నాం కదా. వారు విత్తని ఆ సంవత్సరపు పంటను వారు తినిరి కదా. కనానులో వారు ఆ పంటను తినుట అంటే ఆత్మ సంబంధమైన ఆహారం. ఏదేను తోటలో దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చాడు. ఏదేను తోటలో నుండి వారు తోలివేయబడగానే కదా వారు ఆహారము కొరకు వారు శ్రమించాలి. ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేడవ వచనములో ఆత్మ సంబంధమైన భావం. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన నిజమైనటువంటి మన్నా. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటి యాభై ఆరు వచనాల్లో పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారము ఆయనే.
అందుకే యోహాను సువార్త నాలుగు ముప్పై ఎనిమిదిలో మీరు దేనిని గురించి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మను పంపితిని, ఇతరులు కష్టపడిరి, మీరు వారి కష్టఫలమును ప్రవేశించుచున్నారు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన వాగ్దానం. ప్రియులారా, వెయ్యేండ్ల పరిపాలనలో భూమి మీద శాపం అంతటిని ఆయన ఎత్తివేసిన తరువాత యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలలో ఒక సమృద్ధి అయినటువంటి నెరవేర్పు ఇది జరగబోతుంది ప్రియులారా. తర్వాత పదమూడు నుండి పదహైదు వచనాలలో యెహోవా సేనాధిపతి ప్రత్యక్షమగుట, యెహోవా సేనాధిపతి ప్రత్యక్షమగుట. పదమూడవ వచనములో దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. యెహోషువ యెరికో ప్రాంతముననున్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముననున్నవాడవా, మా విరోధుల పక్షముననున్నవాడవా అని అడుగగా. ప్రియులారా, ఇక్కడ యెహోషువ కలిసినటువంటి ఒక వ్యక్తి ఎవరితడు? ఇతడు దేవదూత కాడు. ఎందుకు అంటే దేవునికి తప్ప ఇతరులకు ఆరాధించుట అనేది ఇశ్రాయేలు ప్రజలకు అది నిషేధించబడినటువంటి ఒక ఆజ్ఞ, ఒక ఆజ్ఞ. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం రెండు మూడు వచనాలలో, ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఎనిమిదిలో కూడా ఈ యోహాను, శిష్యుడైన యోహాను దేవదూతను ఆరాధించబోతూ ఉండగా, సాగిలపడబోతుండగా, నేను కూడా నీ తోడి సహదాసుడను అని ఆరాధనను దేవదూత నిరాకరించాడు. కానీ భాగములో యేసుక్రీస్తు ప్రభువారు ఈ యెహోవా దూత ఆయన ఆరాధనను అంగీకరించాడు, ఆరాధనను అంగీకరించాడు. పద్నాలుగవ వచనములో పిల్లల అపవాది కూడా దీన్ని కోరుకున్నవాడు. అపవాది ఈ ఆరాధన కావాలి అని కోరుకుని పరలోకము నుండి పడద్రోయబడినవాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు తండ్రిని మనకు బయలుపరచినవాడు. ఎందుకంటే తండ్రిని మనం ఎవరూ చూడలేదు. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది, ఎవడునూ ఎప్పుడునూ తండ్రిని చూచి ఉండలేదు, ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను మనకు బయలుపరచెను, వ్యాఖ్యానించెను, చూపించెను. ఈనాడు ఆ యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఆరాధనను అంగీకరించాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయం, మోషేకు ప్రత్యక్షమైనటువంటి వ్యక్తి ఆ అగ్ని జ్వాలలలో పొదలో ఆ పొద కాలిపోవచుండెను.
అగ్ని మండుచుండెను, అందులో ప్రత్యక్షమైనది యేసు క్రీస్తు ప్రభువే. నిర్గమకాండం మూడవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదహైదు వచనాల్లో నేను ఉన్నవాడను అన్నాడు ఆయన. ఆయన ఉన్నాడు. ఆయన ఎప్పుడున్నవాడు? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఏడు, యాభై ఎనిమిది వచనాల్లో అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నవాడిని ఆనాడు ప్రత్యక్షమైనటువంటి యెహోవా దూత యేసు క్రీస్తే. హాగరుకు అరణ్యములో రెండు సార్లు ప్రత్యక్షమైనది యెహోవా దూత యేసు క్రీస్తే. ఆది కాండం పదహారవ అధ్యాయం మొదటిసారి, ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం రెండవసారి. సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి అప్పుడు దేవదూతలతో కూడా వచ్చి ఆ మూడవ వ్యక్తిగా ఉన్నటువంటిది యేసు క్రీస్తు వారే అబ్రహామును కలిశాడు. ఆది కాండం పద్దెనిమిదిలో గిద్యోనుతో ప్రత్యక్షమైనటువంటి వ్యక్తి ఆ యెహోవా దూత ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. న్యాయాధిపతులు ఆరులో సంసోను తల్లిదండ్రులకు ఆయన ప్రత్యక్షమై సంసోను జన్మను గురించి చెప్పిన ఆ యెహోవా సేనాధిపతి ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ప్రియులారా, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయములో షడ్రక్, మేషక్, అబేద్నెగోలతో కలిసి ఆ నాలుగవ వ్యక్తిగా అగ్నిగుండములో సంచరించినటువంటి వ్యక్తి దానియేలు గ్రంథం మూడు ఇరవై ఐదులో ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ఆయన దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్నాడు. దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్నాడు ఆయన. ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఆ గంభీరమైనటువంటి దర్శనం మనం ఈ భాగములో గమనిస్తున్నాం. చూడండి, అక్కడ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారి ఆ ప్రత్యక్షతలో పద్నాలుగవ వచనములో ఆయన తల అన్నాడు, పదహైదవ వచనములో ఆయన పాదములు, పదహారవ వచనములో ఆయన కుడి చేత ఏడు నక్షత్రములు, పదహారవ వచనములో ఆయన నోట రెండంచులు గల వాడి అయిన ఖడ్గము అన్నాడు కదా. ప్రభు ఆయన చేతిలో ఉన్నటువంటి ఖడ్గం. కాబట్టి ఈ భాగములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనము గమనిస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, ఇక్కడ ఒక ప్రశ్న వేయబడి ఉన్నది, నీవు మా పక్షము వాడివా, మా విరోధుల పక్షము వాడివా అని అడిగాడు. మా పక్షమున వాడివా, మా విరోధుల పక్షము వాడివా అంటే ప్రభు ఇచ్చిన జవాబు, నేను యెహోవా పక్షమున ఉన్నవాణ్ణి, యెహోవా సేనాధిపతి, నేను యెహోవా సేనాధిపతిగా ఉన్నాను. పిల్లల యెహోషువ కూడా ఒక గొప్ప సైనిక నాయకుడు. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనాల్లో అమాలేకీయులను యుద్ధ భూమిలో నడిపించిన వాడు. ఈ యెహోవా ఈ ఇశ్రాయేలు సైన్యమునకు సేనాధిపతిగా ఉన్న యెహోషువకు పరలోకపు సేనాధిపతి ప్రత్యక్షమగుట గంభీరమైనటువంటి దృశ్యం ప్రియులారా. ఆయన ఎవరు అంటే ఆయన పరలోకములో యుద్ధవీరుడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగవ వచనములో పరలోకము తెరవబడుట, తెల్లని గుర్రం మీద కూర్చున్నటువంటి వ్యక్తి, నమ్మకమైనవాడు, సత్యవంతుడు, ఆయన అగ్ని జ్వాలలు గల నేత్రములు గలవాడు, శిరస్సు మీద అనేక కిరీటములు గలవాడు, ఆయన రక్తములో ముంచబడిన వస్త్రమును ధరించినవాడు, దేవుని వాక్యమును నామము గలవాడు, రాజులకు రాజు ప్రభువులకు ప్రభువను నామము గలవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యెహోవా సేనాధిపతి. ఆయన అన్నాడు, నేను యెహోవా సేనాధిపతి. ఈ మాట వినగానే యెహోషువ ఆయనను ఆరాధించుట, ఆయన పాదముల మీద పడుట. ప్రియులారా, అందుకే యేసు క్రీస్తు ప్రభువారు ఆయనను ఆరాధన అంగీకరించిన వాడు. భూలోకములో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయములో మనము గమనిస్తున్న రెండవ వచనములో, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, అప్పుడు ఏమనాలి? వాస్తవానికి వద్దు సుమీ అనాలి. ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ దేవదూత అన్నట్లుగా వద్దు సుమీ, దేవునికే నమస్కారము చేయుము అనాలి. కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఆ ఆరాధనను ఆయన గైకొన్నాడు. మన ప్రభు ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనములో, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమేన్ అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. తర్వాత పదహైదవ వచనం చూడండి. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షములను తీసివేయుము అని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. యెహోషువ అలాగు చేసెను. పదహైదవ వచనములో యెహోవా సేనాధిపతికి విధేయత చూపిన యెహోషువ, ఈ మాట నొక్కి చెప్పబడి ఉన్నది. మోషేతో కూడా ఇదే మాట అన్నాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులను విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము, నీ పాదములను ఆ చెప్పులను విడువుము. దేవుడున్న స్థలములో మనం ఏం చేయాలి? ఆయన పరిశుద్ధతను సన్మానించాలి. ఎక్కడున్నాడు ఆయన? నిజమే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారి మధ్య ఆయన ఉన్నాడు. పరలోకములో సింహాసనం మీద ఆయన ఉన్నాడు. ఇంకా ఆయన ఎక్కడున్నాడంటే కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడులో, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు, మీరు పరిశుద్ధముగా ఉండాలి. ప్రియులారా, ప్రభువు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు.
మాత్రమే కాదు, ఇక్కడ మరొక పాఠం, యెహోవా యెహోషువ అలాగు చేశాడు. అంటే ఆయనకు లోబడుట, విధేయత చూపుటను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయనకు విధేయత చూపాలి. ప్రియులారా, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు, పదహారు వచనాలు మనం చదివితే అవి కలిసి ఉన్నాయి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మీరు పిలువబడి మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండు. కాగా మీరు విధేయులకు పిల్లలై, ఆయన అన్నాడు, మీరు విధేయులకు పిల్లలై. దేవునికి కావలసినది యెరికోను జయించుటకు ముందు ఇశ్రాయేలీయులు దేవునికి విధేయులై ఉండాలి. యెరికోను జయించుటకు ముందు ఇశ్రాయేలీయులు దేవుని పరిశుద్ధతను సన్మానించాలి. అప్పుడు దేవుడు ఆయన విజయాన్ని అనుగ్రహించేవాడు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా మనము విధేయులముగా ఆయన పరిశుద్ధతను సన్మానిస్తూ పరిశుద్ధులుగా ఉంటూ ఆయన అనుగ్రహించే మన విజయ జీవితాన్ని, జయ జీవితాన్ని పొందటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.